పాత మున్సిపాలిటీ ఆఫీస్ ఆవరణలో ఉన్న మహాత్మా గాంధీ విగ్రహాన్ని కొంతమంది దుండగులు, గుర్తు తెలియని దుండగులు ధ్వంసం చేశారు. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. ఈ దేశ ప్రజల కొరకు మహాత్మా గాంధీ చాలా త్యాగాలు చేశాడు. ఆయన అమితమైన కృషితోటే ఈ దేశానికి స్వాతంత్రం సిద్ధించింది. సబ్బండ వర్గాలకు అన్ని అధికారాలను కల్పించడానికి ఆయన ప్రయత్నం చేసిండు, ఆ దిశలా అది చేసిండు. ఈరోజు మహాత్మా గాంధీ విగ్రహాన్ని ధ్వంసం చేసిన దుండగులను పరిశోధించి, పోలీస్ శాఖ వారు పరిశోధించి వాళ్ళను బా వాళ్ళను ఫైండ్ అవుట్ చేసి కఠినమైన వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందిగా మండల ఆర్యవైశ్య సంఘం కల్వకుర్తి వారు వినతి చేస్తున్నారు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా పోలీస్ శాఖ వారు ఖచ్చితమైన దర్యాప్తు జరిపించి కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
లోని పాత పురపాలక సంఘం కార్యాలయంలో జాతిపిత విగ్రహాన్ని కొంతమంది గుర్తులేని దుండగులు విగ్రహాన్ని ధ్వంసం చేశారు. ఇలాంటి సంఘటనపై పోలీస్ శాఖ వారు సంక్షిప్తంగా పరిశోధన జరిపి ఇటువంటి వారిపై చర్యలు తీసుకొని ఇటువంటి సంఘటన పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని మేము ఆర్యవైశ్య సంఘం తరఫున కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ సంఘటనపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడానికి కూడా ఆర్యవైశ్య సంఘ అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో వినతిపత్రం సిద్ధంగా ఉన్నాం. దీనిపై కఠిన చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం.
పట్టణంలోని పాత మున్సిపాలిటీ ఆవరణలో గత ముప్పై సంవత్సరాలుగా మహాత్మా గాంధీ విగ్రహం ఉంది. విగ్రహానికి ప్రతి అక్టోబర్ రెండు పంద్రాగస్టు రోజు, ట్వంటీ సిక్స్ జనవరి రోజు నివాళులు అర్పించడం ఆనవాయితీగా వస్తుంది. పురాతనమైన విగ్రహాన్ని గుర్తు తెలియని దుండగులు ధ్వంసం చేయడం బాధాకరం. దేశ స్వాతంత్ర సమరంలో అగ్రభాగాన నుంచి దేశ ప్రజల బానిస సంఖ్యలను తొలగించిన మహాత్ముని విగ్రహాన్ని ధ్వంసం చేయడం ఆర్యవైశ్య మహాసభ కల్వకుర్తితో పాటు జిల్లా సంఘం ఆధ్వర్యంలో తీవ్రంగా ఖండిస్తూ ఈ ఈ సంఘటనకు పాల్పడిన వారు ఎసటి వారైనా ఎంతటి వారైనా చట్ట ప్రకారం శిక్షించి దోషులను శిక్షించి మరోసారి ఇలాంటి సంఘటనలు జరగకుండా పోలీస్ శాఖ కఠినమైన చర్యలు తీసుకోవాలని ఆర్యవైశ్య మహాసభ కల్వకుర్తి నుంచి డిమాండ్ చేస్తున్నాం. ఈ సంఘటనపై చర్యలు తీసుకోవాలని పోలీసులకు ఫిర్యాదు సైతం చేసేందుకు ఆర్యవైశ్యులు పెద్ద ఎత్తున ఈ తరలి వెళ్ళనున్నారు.